నేను మీ గంటా మనోహర్ రెడ్డి సమర్పిస్తున్న ఘంటారావం. బలహీనతకు బానిసైతే ఆఖరుకు అధోగతే. బలహీనతకు బానిసైతే ఆఖరుకు అధోగతే. కామాంధుడైన రావణుడికి దివ్యశక్తులున్న దుర్గతే. ఈ కవిత అంతరార్థం ఏమిటో మనం ఒక్కసారి ఆలోచన చేద్దామా? కామాతురాణం నభయం నలజ్జ అన్నారు. ఎప్పుడైతే కామాంధుడవుతాడో మనిషి, అతడికి లజ్జ భయము ఏమీ ఉండవు. అట్లాగే అరిషడ్ వర్గాలకు లోనైన బానిసైన మనిషి ఎంత గొప్పవాడైనా, ఎంత మేధావైనా, ఎంత జ్ఞానైనా అతనేమవుతాడు? చివరికి సమాజంలో ఒక హీనుడిగా చూడబడతాడు. కాబట్టి కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలకు మనిషి లోను కాకుండా ఉండగలిగేలా తనను తాను మలుచుకోవాలి. లేకపోతే ఎంత గొప్ప మేధావి మనం చూస్తున్నాము. మన సమకాలీన జీవితంలో కాదు, చరిత్రలో కూడా గొప్ప గొప్ప వాళ్ళైన వాళ్ళు ఎంతోమంది చివరికి ఈ అరిషడ్వర్గాలకు, ఈ బలహీనతలకు లోనయ్యి తమ యొక్క కీర్తిని, తమ యొక్క స్ఫూర్తిని వాళ్ళు వినాశనంగా చేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంతెందుకు, ఒక ఈశ్వరుని తపస్సు చేసి ఈశ్వరుడిచే ప్రసన్నం చేసుకోబడినటువంటి ప్రసన్నం, ఈశ్వరుడే ప్రసన్నుడయ్యాడు రావణాసురుడికి, వరాలిచ్చాడు. దశకంఠుడు అంత గొప్ప వ్యక్తి ఒక కామంతో కూడుకున్న ఆలోచనతో సీతను అపహరించి అంత గొప్ప వ్యక్తి ఏమయ్యాడు? చివరికి కుక్క చావు చావాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. కాబట్టి మనం అరిషడ్వర్గాలను జయించడానికి మనం ప్రయత్నం చేసిన నాడు మనం గొప్ప మనుషులుగా మిగలడానికి, సమాజంలో మనం అత్యున్నతమైనటువంటి పథంలో వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ ధన్యవాదాలు. నమస్కారం.